నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్కు స్థలాలు అన్యాక్రాంతం కాకుండా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రణాళిక. That is Kotamreddy Sridhar Reddy అంటున్న నెల్లూరు రూరల్ ప్రజలు. సాధారణంగా లేఅవుట్లు వేసినప్పుడు ఆయా ప్రాంతాలలో పార్కుల కోసం స్థలం వదలడం తప్పనిసరి. అలా కేటాయించిన స్థలాలు కాలక్రమంలో తరచుగా ఆక్రమణలకు గురి అవుతూ ఉంటాయి. పార్కు స్థలాలు ఆక్రమణలకు గురి కాకుండా ఉండేందుకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కఠిన చర్యలు మొదలుపెట్టారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని సర్వతోముఖాభివృద్ధి చేయాలని నిర్ణయించుకున్నారు. ఒక పక్క అభివృద్ధి పనులు చేస్తూనే మరొక పక్క అన్యాక్రాంతమైన పార్కు స్థలాలను అధికారులతో కలిసి సమగ్ర సర్వే నిర్వహించి మొత్తం పద్దెనిమిది ఎకరాల పార్కు స్థలాలు గుర్తించగా, నేడు వాటి విలువ సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలకు పైగా ఉంటుందని అధికారులు అంచనా వేశారు. ఈ పనితో ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దీర్ఘకాలికంగా పేరుకుపోయిన సమస్య పరిష్కారానికి మార్గాన్ని సుగమం చేశారు. అంతేకాకుండా ఈ పార్కు స్థలాలకు చుట్టూ ప్రహరీ గోడలు నిర్మించేందుకు, ఆ పార్కులను చక్కటి హంగులతో అభివృద్ధి చేసేందుకు ఏడు కోట్ల రూపాయలతో పనులు కూడా ప్రారంభించారు. పార్కులు పిల్లల, పెద్దల ఆట విడుపుకు, వృద్ధుల ప్రశాంతతకు ఎంతో అవసరం. వాటిని కాపాడటం మీ సేవకుడిగా నా బాధ్యత అని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పలు సందర్భాలలో పేర్కొన్నారు. ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో, ఎలా పనిచేయాలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అందరికీ ఆదర్శం అన్న చందాన నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడుస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.